నియోజకవర్గంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కృషి చేస్తానని అసెంబ్లీ కూటమి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి. గన్నవరం గ్రామంలో ఇంటింటా ప్రచారం చేస్తూ తమ అమూల్యమైన ఓటును గాజు గ్లాసు గుర్తుకు వేయమని ఆయన అభ్యర్థించారు. వైసీపీ కార్యకర్తలకు janasena party కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తన ప్రచారంలో గ్రామ గ్రామాన ప్రజల నుండి అనూహ్య స్పందన వస్తోందని ఆయన తెలిపారు. గ్రామాల్లో ఉన్న సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి వాటిని పరిష్కరిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు గిడ్డి సత్యనారాయణ. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమితో రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారు ఆయన.
డెవలప్మెంట్ జరగలేదంటే ఇంక మిగతా ప్రాంతంలో ఏం జరుగుతుంది అనేది ప్రశ్నార్థకంగా ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గానికి జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి ఇప్పర్తి వేణుగోపాల్ గారు మరలా అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేశారు, పోటీ చేస్తున్నారు ఇప్పుడు. మరి చైర్మన్గా ఉండగానే ఏమీ చేయలేనటువంటి వ్యక్తి ఇప్పుడు అసెంబ్లీ పోటీ చేసి శాసనసభ్యుడిగా ఏం చేస్తాడనేది మీరందరూ గమనించవలసిన విషయం. ఇంకా చెప్పాలంటే వయోభారం వల్ల అతను ఈ ప్రచారంలోనే జాతీయ నాయకులను కూడా విగ్రహాలని దర్శించలేని పరిస్థితి ఏర్పడింది. అంచేత మీకు ఏ వ్యక్తి అయితే సొసైటీకి సర్వీస్ చేయగలుగుతాడో, ఏ వ్యక్తి అయితే నలుగురికి తిరిగి మీకున్నటువంటి సమస్యలు పరిష్కరిస్తాడు అనేది మీరు గమనించాలని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రచారంలో భాగంగా గన్నవరం హెడ్ క్వార్టర్ తిరిగిన తర్వాత తాటికాయలవారిపాలెం, ఈ వైవీపాలెం ఇవన్నీ తిరగడం జరుగుతుంది. మా ఉమ్మడి అభ్య అభ్యర్థిత్వాన్ని సమర్థించి janasena, బీజేపీ అలాగే తెలుగుదేశం ఈ కార్యకర్తలు నాయకులంతా కూడా పెద్ద మొత్తంలో నా వెంట తిరగటం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలు బ్రహ్మరథం పడుతున్నారు, హారతులు ఇచ్చి ఎంతో స్వాగతిస్తున్నారు. వీరందరికీ ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై janasena, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై భీమ్.